జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్సార్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి అంబటి రాంబాబు, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం ఇతర నేతలు పాల్గొని వైఎస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సంక్షేమ పథకాలు అంటే గుర్తుకొచ్చే ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని నేతలు పేర్కొన్నారు. జలయజ్ఞంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను సస్యశ్యామలం చేశారని గుర్తు చేశారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచారని అన్నారు. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ గడిచిన ఐదేళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ లో మళ్లీ రాజన్న రాజ్యాన్ని తీసుకొచ్చేందుకు సమిష్టిగా పనిచేస్తామని వారు స్పష్టం చేశారు.
వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా, పదహారో వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు మరవలేరు. ఎందుకనంటే ఆయన చేసిన ప్రతి ఒక్కటి, ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే fee reimbursement, one zero eight, four percent reservation for minorities, అలాగే జలయజ్ఞం, రైతు భరోసా, ఇలాంటివి అన్నీ ఆయన తీసుకొని వచ్చిన ఆయన ప్రే ఆయన పాదయాత్రలో.
మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలంతా కూడా ప్రతి ఇంట్లో కూడా వారి ఇంట్లో మెంబర్స్మెంట్ మరి ఎంతో నీటి పారదర్శకలో మరి నవరత్నాలని ఏ విధంగా అయితే ఏర్పాటు చేశారో అట్లాంటి చెప్పుకుంటూ పోతే చాలా.
మహానేత, దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పించేటటువంటి సందర్భం. దాన్ని పురస్కరించుకునే గుంటూరు జిల్లాలో, గుంటూరు పట్టణంలో అనేక విగ్రహాల దగ్గర ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ గుంటూరు వైఎస్ఆర్ సిపి ఆఫీసులో కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల మూడు మాసాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే